Hi friends, welcome to our channel. Jagananna Ammavodi పథకానికి సంబంధించి 13,000 రూపాయలను అర్హత పొందిన తల్లుల యొక్క అకౌంట్స్కి అయితే ఈ రోజున గౌరవనీయులైన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే డబ్బుల్ని విడుదల చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే చాలా చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. సో ఫ్రెండ్స్, అలా అయితేనే అర్థమవుతుంది. వీడియో కనుక మీకు నచ్చింది అనిపిస్తే తప్పకుండా వీడియోకి ఒక లైక్నివ్వండి. ఇలాంటి లేటెస్ట్ గవర్నమెంట్ అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకుంటే నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. జగనన్న అమ్మఒడి పథకానికి సంబంధించి అన్ని అర్హతలు ఉండి కూడా ఈ పథకానికి సంబంధించిన 13,000 రూపాయలు ఎవరికైతే జమ కాలేదో అలాంటి వారికైతే మరలా మన ఏపీ ప్రభుత్వం అనేది జమ చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, కొన్ని కారణాల వల్ల అమౌంట్ అయితే పడలేదు. ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ మ్యాపింగ్ చేయకపోవడం, లేకపోతే అన్ని డాక్యుమెంట్స్ సబ్మిషన్ చేసి కూడా అమ్మఒడి పథకానికి సంబంధించి 13,000 రూపాయలు పడలేదు అన్న తల్లులు చాలామంది ఉన్నారు. అలాంటి వారికైతే ఇది ఒక మంచి సువర్ణ అవకాశం అనేసి నేనైతే వీడియో చేస్తున్నాను. 6 నెలలకు ఒకసారి మన ఏపీ ప్రభుత్వం రీవెరిఫికేషన్ చేసి ఎవరికైతే పథకాల డబ్బులు యొక్క గవర్నమెంట్ పథకాల యొక్క డబ్బులు పడలేదో అలాంటి వారికైతే మరలా అమౌంట్ అనేది వేస్తుంది. సో ఫ్రెండ్స్, జగనన్న అమ్మఒడి పథకం కింద ఇప్పటి వరకు ఎవరికైతే డబ్బులు పడలేదో వారికైతే 40,616 మందికి ఇప్పటి వరకు జగనన్న అమ్మఒడి పథకాలకు సంబంధించి 13,000 రూపాయలు అర్హత పొందిన తల్లుల యొక్క ఖాతాల్లోకి అయితే జమ కాలేదు. 40,616 మందికి. సో ఫ్రెండ్స్, వీరికైతే తాజాగా ఈ రోజు నుండి 13,000 రూపాయలు అర్హత పొందిన వారికి అదేవిధంగా రీవెరిఫికేషన్ చేసి 13,000 రూపాయలను మన ఏపీ ప్రభుత్వం అనేది వేస్తుంది.